సోదర ప్రేమ అనేటటువంటిది అపూర్వమైనటువంటి ప్రేమ. ఒక జన్మకి వీళ్ళు నా తోబుట్టువులు అని చెప్పుకోవడానికి అవకాశం వాళ్ళతో మాత్రమే కలుగుతుంది. అది ఏ కారణం చేత కూడా విడిచిపెట్టబడవలసినది కాదు. అంత ప్రేమతో అన్నదమ్ములు ఎప్పుడూ కలిసి ఉండాలి. ఒకరితో ఒకరికి నచ్చని విషయాలు కొన్ని ఉండవచ్చు, వాటిని ప్రస్తావన చేయకుండా కలుసుకున్నప్పుడు మంచి విషయాలు మాట్లాడుకుని ప్రేమగా ఉండడానికి అభ్యంతరం లేదుగా. అలా ఉండలేకపోయారు వాలి సుగ్రీవులు. ఈ వృత్తాంతం మనకేం తెలియచేస్తుందంటే, సోదర ప్రేమలో ఏ వైక్లభ్యం ఉండకూడదు, ఏ మూర్ఖత్వం ఉండకూడదు, ఏ పట్టుదలలు ఉండకూడదు. చిట్ట చివరికి అవి ఎటువంటి విషమ పరిస్థితులకు దారితీస్తాయో, సోదర ప్రేమలో ఎట్లా కలిసి బ్రతకాలో. ఒకడు ధర్మాత్ముడైనా వాడు చాలా ఇబ్బంది పడిపోయే పరిస్థితి వరకు రెండవ వాడు నెట్టకూడదు. ఈ విషయాన్ని మనకి వాలి సోదరుల యొక్క వృత్తాంతం బాగా ఆవిష్కరిస్తుంది. ఏం చెప్పుకుంటాడు సుగ్రీవుడు? ఎంతమందికి చెప్పుకుంటాడు? మీ అన్నగారు ఎందుకు నేను ఇట్లా చేశాడు అని అడిగితే ఎంతమందితో చెప్పుకుంటాడు తన బాధ? ఆయన ఎంత ధర్మాత్ముడైతే మాత్రం ఏం ప్రకాశించింది ఆయన సంతోషం? అన్నగారి అండ ఏం లభించింది? అందుకని మనకి రామాయణం ఎందుకు చదువుకోవలసిన అవసరం ఏర్పడింది అంటే, మానవీయ సంబంధాల విషయంలో రామాయణం పట్టాభిషేకం చేసి మాట్లాడుతుంది. మన వలన ఏ దోషం జరగకూడదో, మనం ఎట్లా ఉండాలో, కనీసం జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రుల విషయంలో ఎట్లా ఉండాలి, కుటుంబం, తోడపుట్టిన వాళ్ళు తోడపుట్టిన వాళ్ళు ఎవరో కొద్దిమంది ఉంటారు, వాళ్ళతోనే ప్రేమగా ఉండడం రాని నీకు సమాజంలో అందరితో ప్రేమగా ఉండగలవు అని విశ్వసించడం ఎలా కుదురుతుంది? కాబట్టి అక్కడ పునాది, దాన్ని భద్రంగా నిలబెట్టుకోవాలి. ముందు కుటుంబంలో ప్రశాంతత ఉందనుకోండి, తల్లిదండ్రులు తోబుట్టువులు అయిన దానికి మేము ఉన్నామని నిలబడగలిగిన పరిస్థితి, ఆ ప్రేమ అభిమానం ఉన్నాయనుకోండి, అది మనిషికి పెద్ద ఊరట. ఆ సంతోషం వేరు. ఎంతమంది ఉండనివ్వండి, అవసరమైన సమయానికి తోబుట్టువులు రాకపోతే అది నిజానికి ఒక పెద్ద వెలితి కింద మిగిలిపోతుంది. ఎంత పరివారం ఉండనివ్వండి, ఎంతమంది అభిమానులు ఉండనివ్వండి, ఎంతమంది బంధువులు ఉండనివ్వండి, తోబుట్టువులే రాలేదనుకోండి, అందరూ ఏమడుగుతారంటే అదేమిటి ఆయన తోబుట్టువులు రాలేదా అని అడుగుతారు. ఆయన యందు ఏ దోషం లేకపోవచ్చు, కానీ వాళ్ళు రాకపోవడం మాత్రం వాళ్ళు ఈయన విషయంలో ఎందుకు అట్లా ప్రవర్తిస్తారు అని ఈయన యొక్క సచ్చీలత ప్రశ్నింపబడుతుంది. అందుకే అట్లా ఉండకూడదు. కలిసిమెలిసి ఉండడం, ఎంత వయసు వచ్చినా అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు అట్లా ప్రేమగా ఉండడం ఎంత గొప్ప విషయమో, నిజానికి దానికి మించిన ఊరట లోకంలో ఇంకొకటి ఉండదు. అటువంటి ఊరటకై భగవంతుడు ఇచ్చిన గొప్ప అవకాశం తోబుట్టువులు. ఆ తోబుట్టువులు కలిసి మెలిసి ఉండవలసిన అవసరాన్ని, అందులో వచ్చే వైక్లభ్యాన్ని అద్భుతంగా చూపిస్తుంది వాలి సుగ్రీవుల వృత్తాంతం.